గత వారం రోజులుగా తుఫాన్ ప్రభావంతో వర్షాలు పడుతూనే ఉన్నాయి. గురువారం 1 గంట సమయంలో సుమారు గంటపాటు కుండపోత వర్షం కురిసింది. దీంతో కోవూరు పట్టణంలోని ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయమయ్యాయి. వీధుల్లో కాలువలు పొంగి ఇళ్లలోకి రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపడుగుపాడు, బండారుమాన్యం, కోనేటికైలులో అధిక సంఖ్యలో వర్షపు నీరు చేరి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ప్రజలు, వాహనదారులు ఆ వర్షపు మురికి నీరులోనే ఇబ్బందులు పడుతూ వెళుతున్నారు. బండారుమాన్యం ప్రాంతమంతా గత 30 సంవత్సరాలుగా చినుకు పడితే ఇదే పరిస్థితి అంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీ వ్యవస్థ సరిలేకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుందని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వర్షపు నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
చిన్నపడుగుపాడులోని బండారుమాన్యం వీధిలో ప్రస్తుత పరిస్థితి ఇదండి. గత 30 సంవత్సరాలుగా మేము ఇక్కడే నివసిస్తున్నాము. మాకు ఎప్పుడు వర్షం వచ్చినా ఇదే పరిస్థితి. ఇంకాసేపు కానీ వర్షం కానీ ఇలాగే కంటిన్యూ అయ్యింటే ఇళ్లలోకి నీళ్లు చేరుండేవి. ఇక్కడ చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఈ విధంగా నీటి వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దీని మీద తక్షణమే స్పందించి ఈ విధంగా నీరు నిలవకుండా చేయాలని కోరుతున్నాము.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.